తన రాకతోనే ఒక జన సముద్రాన్ని సృష్టించగలడు ఈ హీరో తను సింగమ్మల అయినా ఎమ్మరే అమ్మ యమ్మ దొంగ అయినా కొమరం భీముడైనా పాత్ర ఏదైనా నట విశ్వరూపాన్ని చూపించేటువంటి మ్యాన్ ఆఫ్ మాసెస్ ఆల్సో సెలబ్రేటింగ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇన్ ద ఫిల్మ్ ఇండస్ట్రీ ఎన్టీఆర్ కంగ్రాచులేటింగ్ యువర్ స్పెషల్ మ్యాష్ వీడియో ఆన్ ఎన్టీఆర్ ప్లీజ్ ఎంత వరకు చేయగలడో తెలుసు ఎలా మెప్పించగలడో తెలుసు సిటీ నుంచి వచ్చాడు సాఫ్ట్ గా లవర్ బాయ్ లా కనిపిస్తున్నాడు అనుకుంటున్నాడు క్యారెక్టర్ కొత్తగా ఉందని ట్రై చేశాడు లోపల ఒరిజినల్ అలాగే ఉంది దాన్ని బయటికి తెచ్చామనుకో రచ్చ రచ్చ ఆ మనిషికి ఇంకో మనిషి పోలికే లేదు అటువంటి కూడా మళ్ళీ పట్టడు ఎన్టీఆర్ జాంటేనే ఎనర్జీ ఖచ్చితంగా వాళ్ళ తాత గారి పేరు నిలబెట్టడం కాదు దాన్ని మ్యాచ్ చేసేంత సత్తా ఉంటుంది ఎన్టీఆర్ లాగా యాక్టర్ ఇండియాలో లేదు ఒక సింగిల్ షాట్ లో మీరు యాక్షన్ తీసుకోవడం ఇప్పుడు ఉన్నటువంటి తెలుగు నటీ నటులలో గ్రేట్ ఎన్టీఆర్ ఓన్లీ ఎన్టీఆర్ సహస్రదంకిలమైన కోళ్ళ మత జాతి కూపమును సమూలముగా శాశ్వతముగా పులిని దూరం నుంచి చూడాలనిపించింది అనుకో చూసుకో పులితో ఫోటో దిగాలనిపించింది అనుకో కొంచెం రిస్క్ అయినా పర్లేదు ట్రై చేయొచ్చు

ఇంటే సరే చోర్లో తిరుస్తారండి ఒక్కసారి చూస్తారా దాన్ని మనతో స్టెప్ వేయడం అంటే పెగ్గేసినంత ఈజీ కాదు మాది అన్నా అమ్మతోడు ఎంతమంది వస్తే ఎంతమంది అట్టంగా నిలికేస్తా ఇద్దరు కొత్త కొంత యుద్ధ అదే ఒకడు మీద అడిపోతే కరెంట్ వైర్ కూడా నాలాగే సన్నగా ఉంటుంది టచ్ చేస్తే నమ్మ షాక్ చల్లగా ఉండడం కోసం ఒకటి చంపడానికి చంపడాకేనా సార్ కాదు కూడదు అని మీరు మళ్ళీ ఆ ధైర్యాన్ని కూడగలిస్తే ఇప్పుడు నా ఎమోషన్ జీరో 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 ఎమోషన్స్ అడుగులతో సమానం సార్ ఒక తల్లి కడుపున పుట్టకపోయినా మీరు చూపించేటువంటి అభిమానం మీరు చూపించేటువంటి ప్రేమ ఎన్నో జన్మల సుకృతం అనుకుంటాను ఈ రోజు ఇంత గొప్ప కుటుంబం దొరికింది నాకు మీ అందరి రూపంలో

ఇది ఎప్పుడు మీరు ఎత్తుకొని ఉండేలాగే ప్రయత్నిస్తాను ఎప్పుడు కష్టపడుతూనే ఉంటాను మీకోసం ఇంకా లోకల్ కాదు మేము ఇంకా కాదు ఇంటర్నేషనల్ స్టార్ గెట్ రెడీ ఫోర్ బోర్